కొర కొర మీసాలతో కొదమ కొదమ అడుగులతో.
కొర కొర మేసాలతో కొదమ కొదమ అడుగులతో కొనిదెల కొదమ సింహం నడిచొస్తుంది. నిజంగా ఇది ఎక్కడ మాస్ ట్విస్ట్ రా మామ. హరిహర వీరమల్లు సినిమా నుండి సెకండ్ సింగిల్ ప్రోమో అయితే వచ్చింది. యాక్చువల్ గా ఈ సాంగ్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ పోస్టర్ చూసిన తర్వాత ఇదేదో మెలోడీ సాంగ్ అయితే అనుకున్నాం గానీ ఇదేదో పెద్ద ఎలివేషన్ సాంగ్ లాగా అయితే ఉంది ఈ ప్రోమో చూసిన తర్వాత. ఇంకా ఈ ప్రోమోలో మన కీరవాణి గారి బీట్స్ కావచ్చు, ఇంకా లిరిక్స్ కావచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మెయిన్ గా మన పవన్ కల్యాణ్ గారి లుక్స్ అయితే అలా మేసం తిప్పి కర్ర పట్టుకుని వస్తుంటే ఫ్యాన్స్ కి ఒక్కొక్కడికి పూనకాలు వస్తాయి అన్నమాట. ఆ రేంజ్ లో ఉన్నాయి ఆయన లుక్స్ అయితే. ఇంకా ఈ సాంగ్ లో అనసూయ భరద్వాజ్ ఇంకొక హీరోయిన్ ఎవరో ఉన్నారు, మరి ఆవిడ పేరు నాకైతే తెలీదు. ఇంకా వీళ్ళిద్దరితో పాటు మన మెయిన్ హీరోయిన్ అయిన నిధి అగర్వాల్ కూడా ఈ సాంగ్ లో అయితే కనపడబోతుంది. ఇది రెండు విధాలుగా ఉండే సాంగ్ అన్నమాట. ఒకవైపు పవన్ కల్యాణ్ గారి హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూనే హీరో హీరోయిన్ మధ్య జరిగే మంచి మెలోడీ పార్ట్ కూడా ఈ సాంగ్ లో అయితే ఉండబోతుంది. మరి నాకైతే ఈ ప్రోమో అయితే చాలా అంటే చాలా సర్ప్రైజింగ్ గా, ఇంకా చాలా అంటే చాలా మ్యాసీగా, బాగా అంటే బాగా నచ్చింది. మరి దీనికి సంబంధించిన ఫుల్ సాంగ్ ఎప్పుడు వస్తుందంటే ఫిబ్రవరి 24th మధ్యాహ్నం 3 గంటలకైతే ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ అవబోతుంది. ఆ ఫుల్ లిరికల్ వీడియో రిలీజ్ అయిన తర్వాత మనకి ఈ పాటపై ఒక క్లారిటీ అయితే రాబోతుంది. సరే మరి క్లాస్ లో మరి మీకు ఈ ప్రోమో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.